ఏ సమస్య వచ్చినా కూడా ఆయన ముందుండి పోరాటం చేయగల నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి నాయకుడు మరి పిఠాపురంలో చిత్రాడలో మార్చి 14 తారీఖుని జనసేన ఆవిర్భావ దినోత్సవం, 12వ ఆవిర్భావ దినోత్సవం మరి ఆ రోజు మీటింగ్ ఉంది కాబట్టి ఆ మీటింగ్కి మరి గ్రామం మొత్తం కూడా కదలాల, పార్టీలకు అతీతంగా మహిళలు అవ్వచ్చు, మొత్తం ఊరు మొత్తం కదిలి మరి ఆ మహానుభావుడు వచ్చే నోటి మాటల్లో మరి విని మరి మనం అందరూ కూడా రావాలని చెప్పిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు రాష్ట్రంలో ఏ నాయకుడు ఉండడు. ఎందుకంటే ఎక్కడ అన్యాయం ఉందో ఆయన ఆ అన్యాయాన్ని ఎదిరించి న్యాయం జరిగే విధంగా చేస్తూ ఉంటాడు. మన అగ్నికుల అనేక సమస్యలు ఉన్నాయి. అంతర్వేది దేవాలయం ఉంది. మరి అంతర్వేది దేవాలయం కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తేనే ఆ రోజు సిబిఐ విచారణ వేయడం జరిగింది. మరి అగ్రికల్చర్లో పట్టుపుట్టే జీవో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడు, 217 జీవో. మరి ఆ జీవోను కూడా ఫస్ట్ స్పందించి ఆ జీవోను కూడా చింపేసి కూటమి ప్రభుత్వం రాగానే మరి ఆ జీవోను రద్దు చేయడం జరిగింది. దానికి ఎవరు కారణం? శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడు మరి వైజాగ్లో ఉంది. వైజాగ్లో మన అగ్నికుల బోట్లు కాలిపోయినాయి. బోట్లు కాలిపోతే ఫస్ట్ వెళ్ళి మా సొంత నిధులు కూడా ఒక బోటుకు వచ్చి 50,000 రూపాయలు ఇచ్చిన ఘనత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ రోజు ఆ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళే వరకు కూడా ఎవరు కూడా ఏ నాయకుడు వెళ్ళలేదు. అంటే మరి మరి అగ్నికుల అంటే ఎంత ప్రేమ అభిమానం ఉందో మరి ఇలాంటి విషయాలు మీకు తెలుసు కాబట్టి అలాంటి నాయకుడి నాయకత్వం మన రాష్ట్రానికి అవసరం. ఫ్యూచర్లో కూడా అలాంటి నాయకత్వం మనకు కావాలి. మరీ ముఖ్యంగా అగ్నికుల క్షత్రియులకి చాలా అవసరం కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కదిలి ఆ సభని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ నా ఈ అవకాశం పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.